కర్నూలు వ్యవసాయ మార్కెట్లోని ఉల్లి బస్తాలను జనం ఎత్తుకు వెళ్లడం కలకలం రేపింది. ఉల్లి ధర పతనంతో తక్కువ ధరకు విక్రయిస్తామని అధికారులు చేసిన ప్రచారం రివర్స్ అయింది. మార్కెట్కు భారీగా చేరుకున్న జనం ఎవరికి వారు ఉల్లి బస్తాలు ఎత్తుకెళ్లిపోయారు. అలర్ట్ అయిన మార్కెట్ అధికారులు, సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకునేందుకు ప్రయత్నించారు. ఉల్లి ధర పతనంతో కొద్ది రోజులుగా కర్నూలు మార్కెట్లో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. రైతుల నుండి ప్రభుత్వం కొనుగోలు చేసిన ఉల్లి స్టాక్ తో కర్నూలు మార్కెట్ నిండిపోగా ఇటీవల వర్షాలు పడటంతో కుళ్లిపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. అలర్ట్ అయిన అధికారులు తక్కువ ధరలో వేలం వేయబోతున్నట్టుగా ప్రచారం చేయడంతో కర్నూలు మార్కెట్ కు జనం భారీగా తరలివచ్చారు. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఏర్పడ్డ పరిస్థితుల గురించి కంప్లీట్ డీటెయిల్స్ మా సీనియర్ కరెస్పాండెంట్ నాగ్ అందిస్తారు. నాగ్.
కర్నూలు మార్కెట్కు ఉల్లి పోటెత్తింది. మెట్రిక్ టన్నుల కొద్దీ ఉల్లి పంట కర్నూలు మార్కెట్కు వచ్చి చేరుతుంది. లారీలు, ట్రాక్టర్లలో రైతులు తన పంటను అమ్ముకునేందుకు కర్నూలుకు తీసుకొస్తున్నారు. అయితే మార్కెట్లో ఉన్న సరుకుతో పాటు బయట నుంచి పెద్ద ఎత్తున ఉల్లి సరుకు మార్కెట్కు వస్తుండటంతో రోజుల తరబడి ఇక్కడే స్టాక్ ఉండటంతో పెద్ద ఎత్తున కంపు కొడుతున్న పరిస్థితి ఉంది. దుర్గంధం వెదజల్లుతున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. పంటకు గిట్టుబాటు ధర లేకపోవడంతో రైతులు ఎక్కడ చూసినా రోడ్లపై పారబోస్తున్నారు. పశువులకు మేతగా వదులుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు క్వింటాల్కి 1200 రూపాయలు ప్రతి రైతుకు గిట్టుబాటు ధర కల్పించాలని ఆదేశించారు. దీంతో అధికారులు 1200 రూపాయలు రైతులకు గిట్టుబాటు అయ్యేలా చేస్తున్నారు. వ్యాపారస్తులు కొనుగోలు చేయగా మిగిలిన మొత్తాన్ని ప్రభుత్వమే చెల్లించేలా ఏర్పాట్లు చేస్తోంది. బయట కొనే వ్యాపారులు లేకపోవడంతో జిల్లా నలుమూలల నుంచి రైతులు తమ పంటలను అమ్ముకునేందుకు కర్నూలు మార్కెట్కు తప్ప వేరే గత్యంతరం లేదు. దీంతో లారీలు, ట్రాక్టర్లలో తమ పంటను అమ్ముకునేందుకు కర్నూలుకు తీసుకొస్తున్నారు. కర్నూలులోనే ఉల్లి పంట పెద్ద ఎత్తున స్టాక్ ఉండటం, బయట నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వస్తుండటంతో అధికారులు తలలు పట్టుకుంటున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో రైతుల నుంచి అటు ప్రభుత్వము, ఇటు వ్యాపారులు కొనుగోలు చేసిన ఉల్లి మొత్తం ఇక్కడే స్టాక్ ఉండిపోతుంది. ప్రభుత్వం కొనుగోలు చేసిన ఉల్లిని ఇతర ప్రాంతాల రైతు బజార్లకు కూడా విక్రయిస్తున్నారు. అయినప్పటికీ కూడా పెద్ద ఎత్తున స్టాక్ ఉండటంతో స్థానికంగా ఉండే హోటళ్లకు, చిన్న చిన్న రిటైల్ వ్యాపారస్తులకు వేలం ద్వారా అమ్మాలని చెప్పి అధికారులు నిర్ణయించారు. ఇందులో భాగంగానే వేలం పాటల్లో కూడా స్థానికులందరూ కూడా ఉల్లిని విక్రయిస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో వేలంలో ఉల్లిని తీసుకునేవారు చాలా పెద్ద ఎత్తున వస్తున్నారు. పనిలో పనిగా ఇక్కడ లోకల్ స్థానికులందరూ కూడా బైకులు, ఆటోల్లో ఉచితంగా ఉల్లిని తీసుకుపోతున్నట్లుగా మనకు ఇక్కడ చూస్తున్నాం, ప్రత్యక్షంగా చూస్తున్న పరిస్థితి ఉంది. ఎవరికి తోచిన వారి విధంగా ఆటోల్లో, బైకుల్లో ఉచితంగా తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. అయితే వీళ్ళందరినీ కూడా అధికారులు ఇక్కడ సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి.